హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటబ్బా వీడియో స్టార్ట్ చేయకుండా దంచుడు ప్రోగ్రామ్ పెట్టామనుకుంటున్నారా? ఏం లేదండి, సారీ వెల్లిపాయ కాదండి, ఇలాచీ దంచుతున్నా అనమాట. టీ పెట్టేసుకుంటున్నాను. ఇవాళ సండే కదండి, అంటే ఇది సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే వంట చేసే పని అయితే లేదు కదా. సో మార్నింగ్ లేట్కి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేశానండి. బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేసే ముందు నేనైతే టీ పెట్టేసుకొని తాగేశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ వేసేస్తున్నానండి. ఇంక ఇడ్లీలోకి మొన్న చేశాను చెప్పాను కదా వాల్నట్స్ చట్నీ, ఇంకా వీళ్ళైతే అదే చట్నీ అడుగుతున్నారనమాట. సో ఇంకా వాల్నట్స్ చట్నీలోకి అయితే అది దాన్ని ఏమంటారండి, సారీ, రెడ్ క్యాప్సికమ్ ఇవన్నీ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా అలాగే అటు చట్నీకి రెడీ చేసుకుంటూ అయితే హెయిర్ కేర్ చేద్దాం అనుకుంటున్నానండి. రాత్రి మెంతులు నానేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను. అందుకని ఇంక ఎయిటే కదా టైం అయిందని చెప్పేసి మెంతులు అయితే పెరుగులు నానేసుకుంటున్నాను. వీళ్ళకి 12 o'clock అలా అప్పుడు పెట్టచ్చులే అని చెప్పేసి మెంతులు అయితే నానేసానండి. వీళ్ళకి క్లాస్ ఉంది 11 o'clockకి. క్లాస్ అయిపోయి వచ్చిన తర్వాత అప్పుడు మెంతులు పెడదాం తలకి అని చెప్పేసి ఇంకా పెరుగులో మెంతులు నానేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఈ వాల్నట్స్ చట్నీ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందంటే హెల్త్కి కూడా చాలా మంచిది. వాల్నట్స్ ఉంది కదా, పిల్లలకి మైండ్కి చాలా మంచిదంటండి. సో రెడ్ క్యాప్సికమ్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత, అంటే నూనె వేయకుండా వేయించాలండి ఇవన్నీ, నూనె ఒక్క డ్రాప్ కూడా వేయకూడదు. నూనె వేయకుండా వేయించేసాను. రెడ్ క్యాప్సికమ్ కొద్దిగా వేగగానే ఆ బాండీలోనే వాల్నట్స్ కొద్దిగా ఒక పిడికెడు, ఒక పిడికెడు పల్లీలు, అలాగే 2 పచ్చిమిర్చి, జీలకర్ర, ఒక 2-3 వెల్లుల్లిపాయలు, కొద్దిగా చింతపండు అన్నీ వేయించాలండి. ఇలా వేయించి చేస్తే అంట ఒక 1 వీక్ అయినా చట్నీ ఉంటుందంటండి. మనం 1 వీక్ వాడకపోయినా 2-3 రోజులు అనుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉంచినా కూడా వేస్ట్ అయితే కాదండి. చట్నీ కావాల్సినవన్నీ అయితే రెడీగా పెట్టేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది.
గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే 1:15 అయింది. 1:15 అయిందండి టైము. ఇప్పుడైతే బియ్యం కడుగుతున్నాను. ఇప్పుడు దాకా జస్ట్ అలా రిలాక్స్డ్గా లేజీగా అలా కూర్చున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే బియ్యం పులిహోర చేద్దామా, ముందైతే బియ్యం కడిగి అన్నం అయితే వండేస్తాను. నేను అప్పుడు చేయాలనిపిస్తే కర్రీ చేస్తా, లేదంటే లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను అండి.
ఇంకా చక్కగా బియ్యం అయితే కడిగేసుకుని పెట్టేసుకున్నాను అండి. అప్పటిదాకా ఏం చేద్దాము పోనీ లైట్గా ఏమన్నా ఉప్మా కానీ ఏమన్నా చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ గబక్కన కిచెన్లోకి వచ్చేసి అయితే బియ్యం అయితే కడిగేసుకున్నాను. మళ్ళీ నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుని కూడా మళ్ళీ మధ్య నిమ్మకాయ పులిహోర అయిపోతుంది, మళ్ళీ వీళ్ళకి బోర్ ఫీల్ అయిపోతారు, అసలు మళ్ళీ ఎప్పుడైనా చేద్దామన్నా కూడా తినర్లే అని చెప్పేసి చింతపండు పులిహోర చేద్దామా అనుకున్నానండి. అది చింతపండు పులిహోర టైం టేకింగ్ ప్రాసెస్ అయ్యేట్లుగా ఉంది. అంటే చింతపండు నానాలి కదా, ఇంకా చింతపండు గుజ్జు కూడా రెడీగా లేదు. ఎప్పుడు ఏంటంటే అమ్మ చింతపండు గుజ్జు అంతా రెడీగా పెట్టుకొని ఊళ్ళకి వెళ్ళేటప్పుడు నాకు రెడీగా చేసి ఇచ్చేస్తారు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు పులిహోర చేసేసుకుందామంటే అప్పుడు రెడీగా తీసి చేసేసుకుంటాను అనమాట. గుజ్జు రెడీగా ఉంటుంది కాబట్టి తాలింపేసి కలిపేసుకోవడమేనండి. బట్ ఇప్పుడు నాకు అది టైం ఆల్రెడీ వంటలు స్టార్ట్ చేయడమే కొద్దిగా లేట్గా స్టార్ట్ చేసేసాను. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇక గబగబా వంకాయలు అయితే లావు వంకాయ ఒకటి తీసుకొచ్చారండి మా వారు మొన్న. సో అదైతే యాక్చువల్గా బాగా పొయ్యి మీద కాల్చి వేసి పచ్చడిలాగా చేస్తామన్నమాట.
బట్ ఇప్పుడు అది కూడా ఇక చేసే అంత ఇది లేదులే, కూర అయితే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా వంకాయ టమోటా ఇవన్నీ కట్ చేసి పొయ్యి మీద కూర అయితే పెట్టేసి వచ్చేసానండి. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ యాక్చువల్గా పాడైపోయి 10 డేస్ వరకు అయిపోతుంది. అది ఎలుక కొరికేసిందంటండి. ఇంకా దాదాపు నేను ఒక 4 డేస్ 5 డేస్ వరుసగా అయితే బట్టలు ఉతికేసాను. ఇంకా అవసరమైన బట్టలు ఉంటాయి కదా, ఎన్ని రోజులు స్టాక్ పెట్టేస్తాము, ఇక అందుకని నేనైతే ఉతికేసానండి. ఇంకా అవసరం లేని దుప్పట్లు గిప్పట్లు అన్నీ పక్కన పడేసాను. ఇంకా ముందు రోజు కరెక్ట్గా 2 డేస్ ముందు ఇంకా రిపేర్ అయితే చేయించేసామండి. ఇంకా స్టాండ్ అది పెట్టించేసాను. ఇక దానికి మళ్ళీ ఎలుకలు కొరకుండా ఫిల్టర్ లాంటిది అయితే పెట్టేశాడండి. ఇంక ఇదైతే పచ్చికారం అనమాట. మనం కర్రీలోకి అయితే రెడీ చేసుకున్నానంటే అల్లము, పచ్చిమిర్చి, కొబ్బరి ఈ మూడు కలిపి మిక్సీ పట్టేసుకుంటానండి. ఇంకా కూర కూడా సింపులేనండి, జస్ట్ తాలింపు వేసేసుకొని అల్లం అది వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత మనం నూరేసుకున్నాం కదండి, ఇప్పుడు మిక్సీలో ఇప్పుడు చూపించాను కదా మీకు ఒక పేస్ట్, అది కూడా వేస్తానమాట. అది కూడా వేసి పైన నీళ్ళ మూత పెడతాను. నీళ్ళ మూత పెట్టేస్తే ఏంటంటే ఆయిల్ తక్కువ వేసేసుకోవచ్చు, ఆవిరికి కూర చక్కగా ఉడికిపోతుంది. నూనె కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. చాలామందిని చూసానండి వంకాయ కూరలో ఎంతెంత నూనె పోస్తారో మళ్ళీ అడుగంటిద్దని చెప్తుంటారు. మరి వాళ్ళు అలా చేసుకుంటారేమో, నేనైతే కొద్దిగా పాలు పోసి అయితే చేస్తాను. ఇంకా కూర అయితే ఉడికిపోయింది, భోజనం కూడా చేసేసామండి. ఇంకా సాయంత్రం అయితే 4 అయిపోయింది, లేట్ అయిపోయింది పెట్టడము. ఇంకా డ్రైన్ చేస్తున్నాను అండి. మెంతులు అయితే చక్కగా నానిపోయాయి, ఇంకా మరీ తడిగా ఉందన్నమాట. అందుకని కొద్దిగా పెరుగు వాటరీగా ఉంది కదా, అదంతా తీసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నానండి మెంతుల్ని. మెంతులు చక్కగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మొన్న మందారాకులు పెట్టేసాను కదా లాస్ట్ టైము, ఈసారి మందారాకులు అయితే పెట్టలేదండి. నా దగ్గర ఉసిరి పొడి అలాగే బ్రహ్మి పొడి అయితే ఉందన్నమాట. ఇక అవి కలుపుదామని అనుకున్నానండి. మిక్సీ పట్టిన తర్వాత ఒక హాఫ్ చిప్పు ఉంటుంది కదా, అదైతే లెమన్ పిండేశానండి. అది పిండేసిన తర్వాత కోడిగుడ్డులోది వైట్, అబ్బా ఇది మెయిన్ టాస్క్ అండి. చాలా చిన్నగా తీయాలి, లేకపోతే ఎల్లో పడిపోతుంది. దీంతోపాటు ఎల్లో పడిందంటే మొత్తం మనం పడిన శ్రమ అంతా వేస్ట్ అయిపోద్ది, కంపు కంపు కొడుతుంది అనమాట. అది చాలా జాగ్రత్తగా అయితే ఎల్లోలో వైట్ అయితే వేసేసుకున్నానండి. నేను బంజారా కంపెనీ వాళ్ళ బ్రాహ్మీ పౌడరు, ఆమ్లా పౌడరు, అలాగే మందారాకు పొడి కూడా దగ్గర పెట్టేసుకుంటాను. ఎప్పుడన్నా ఇట్లా దీంట్లో కలుపుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను ఫస్ట్ నుంచి అంటే నేను డిగ్రీ చదివే అప్పటి నుంచి కూడా ఇవన్నీ మిక్స్ చేసుకునేదాన్ని అనమాట. మెంతి ఇట్లా మెంతి పెరుగులో వేసేసుకుంటాను కదా, అప్పుడు ఒక రకం అప్పుడు ఒక రకం అయితే యాడ్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా ఇప్పుడు పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది నాకు. బంజారాస్ వాళ్ళది బాగుంటుందండి. నాకు పైగా వేరే కంపెనీస్ కూడా తెలియదు, నేను ఎక్కువ ఇవే వాడుతుంటాను. ఆమ్లా పౌడర్ ఒక స్పూను, బ్రహ్మి పౌడర్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసి చక్కగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. అసలు 2 o'clock 3 o'clock పెడదాం అనుకున్నది, ఇంక ఇవాళ పెట్టడం అయితే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ డే పెడదామంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా, ఇంక ఇవాళే పెట్టేద్దామని చెప్పేసి నేనైతే కలుపుకుంటా ఉన్నాను. పక్కన మా అమ్మాయి చూడండి ఏం చేస్తుంది.
ఏం చేస్తున్నావు సహస్ర నువ్వు?
నాకే తెలియదు.
నీకే తెలీదా? ఇంతకు ఏం చేసావు చెప్పు.
Like I added And bread pieces.
First బెల్లం వేసావా? అది మెల్ట్ అయిన తర్వాత
Yeah.
ఏంటవి బ్రెడ్ ముక్కలు వేసేసి కలిపేస్తున్నావా?
Yeah.
Very good. బాగుందా? బాగుందా బాగాలేదా? బాగుందా? నీ ఎక్స్ప్రెషన్ అర్థం కావట్లేదు. సరేదా, ఇది హెయిర్కి పెడతారా? దా. రావాలి ఫాస్ట్గా.
మెల్టెడ్ బెల్లము ఆల్మోస్ట్ ఏమంటారు, షుగర్ క్యాండీ ఉంటుంది కదా, అలా ఉంది అసలు.
షుగర్ క్యాండీ లాగా ఉందా? Okay, very good. వాళ్ళ ఒక రెసిపీ ట్రై చేస్తాం అనమాట. హాయ్ అండి, హెయిర్ ఫాల్ కాకుండా జుట్టు పెరగడానికి అయితే ఇది మీకు రెడీ చేశాను. లాస్ట్ టైం కూడా చేశాను, ఇది కొంచెం డిఫరెంట్గా చేశాను అనమాట. ఇప్పుడైతే వీళ్ళకి అప్లై చేస్తాను. ఇప్పుడు వాతావరణం కూడా మారిపోయింది కదా, పాపం తల మీద అలా పెట్టగానే చలిగా ఉంది, చల్లగా ఉంది. మా అమ్మాయి చూడండి ఇట్లా చేతులు ఎగరేయడం అబ్బబ్బబ్బా అంటా ఉందన్నమాట, చల్లగా ఉందమ్మా అని. కానీ నేనైతే అరిచేసి పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే 1 అవర్ ఉంచేదాన్ని, నేనైతే కరెక్ట్గా 35 మినిట్స్ మాత్రమే ఉంచాను. మళ్ళీ జలుబు చేస్తుందని చెప్పేసి ఎక్కువ మీరు కూడా ఒకవేళ పెట్టాలనుకుంటే ఈ సీజన్లో ఏమైనా పెట్టినా కూడా పిల్లలకి మనం పెట్టుకున్నా కూడా ఎక్కువసేపు అయితే తలకు ఉంచకూడదండి, జలుబులు చేసేస్తాయి. 30 మినిట్స్ చాలండి, 30 to 35 minutes, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు అనమాట. చక్కగా ఇలా పాయలు పాయలు ముందైతే నూనె చక్కగా దిట్టంగా పెట్టించేసి పొద్దున పెట్టేశాను తలకి. ఇక ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఇక చాలా టైం అయితే నూనె కూడా చక్కగా పట్టేసింది తలకి. ఇంక ఇప్పుడు అప్లై చేసేటప్పుడు చక్కగా పాయలు పాయలు అయితే తీసేసి రుద్దుతూ మసాజ్ చేస్తూ మర్దన చేసేస్తూ అది పేస్ట్ అయితే మెంతిపిండి పౌడర్ పేస్ట్ అయితే చక్కగా అప్లై చేసేసానండి. ఇంకా పిల్లలు అరిసినా సరే ఏదో ఒకటి మాటలు చెప్పి డైవర్ట్ చేసి ఏదో ఒకటి స్కూల్లో విషయాలు మాట్లాడుతూ ఏదో ఒకటి మొత్తానికి అయితే పెట్టేస్తానమాట. పెట్టేసి వాళ్ళకి ఏదో ఒక పని చెప్తాను, ఇంకా పని చేస్తూ ఉంటారు. ఇంక లేకపోతే టీవీ పెడతాను, ఆ టీవీ చూస్తూ ఇంక ఇదైతే మర్చిపోతారు. అంటే యాక్చువల్గా మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ వస్తాయిలే, కానీ నాకు వాటి గురించి పెద్దగా ఐడియా లేదండి. ఐడియా లేని వారి గురించి నేను ఎక్కువ మాట్లాడినా కూడా బాగోదు. ఇంక మాకు కెమికల్స్ వాటికంటే కూడా అవి ఇవి యూజ్ చేయడం కంటే కూడా నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంది ఇది మాత్రమే అండి, మెంతిపిండి. ఎవరైనా సరే ఫస్ట్ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే మాత్రం ఇదైతే ఫాలో అవ్వండి. ఇది కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే ముందు రోజు నైటే మీరు పెరుగులో మెంతులు కానీ మెంతిపిండి కానీ చక్కగా నానేసుకోండి. అలాగే అదే టైంలో మీరు తలకి నూనె కూడా పెట్టేసుకోండి. మార్నింగ్ లేవగానే మిక్సీ పట్టేసి కొద్దిగా లెమన్, ఎగ్ వైట్ కలిపి పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇంక పిల్లలకైతే స్నానం చేయించి స్నాక్స్ కింద నేనైతే పపాయ ఇచ్చేసానండి. ఇవాళ ఎక్కువగా నేనైతే హెయిర్ కేర్ మీదే నేను కాన్సన్ట్రేషన్ చేశానన్నమాట, వంట కంటే కూడా. ఇంకా మొన్న అయితే నేను తెలిసిన వాళ్ళంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే గృహప్రవేశానికి వెళ్ళానండి. జస్ట్ అదొక బిట్ అయితే యాడ్ చేశాను. చూసారా వినాయకుడు ఎంత బాగున్నాడు, భలే ఉందండి, చాలా బాగా చేశారనమాట. డెకరేషన్ కూడా అయ్యగారు చేసేస్తారంట, వాళ్ళకి ఇంత అమౌంట్ అని ఇస్తే వాళ్ళే చేసేస్తారు. చాలా అంటే చాలా బాగా చేశారండి, బాగా తెలిసిన వాళ్ళండి. ఇంకా మేమైతే గృహప్రవేశానికి కూడా వెళ్ళొచ్చాము. ఇంక నేను అంటే ఎడిట్ చేస్తూ యాడ్ చేస్తూ ఉంటే వీడియోస్ అవి నాకైతే ఈ వీడియో కనిపించింది, ఇంకా నేను యాడ్ చేశాను అనమాట. నేను తమ్నేల్లో పిక్చర్ యాడ్ చేస్తే శారీ బాగుందని అడిగారు. శారీ ఆ రోజు ఫంక్షన్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ రోజే కట్టుకున్నానండి, అంతే, అంతకంటే ఏం లేదు. సండే రోజు అయితే హెయిర్ కేర్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేశారండి, అందుకే ఎక్కువగా వీడియోస్ అయితే షూట్ చేయలేదు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.